నమస్తే అందరికీ, welcome to your channel. నవరాత్రుల కంటే ముందే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాం, కానీ జస్ట్ దేవుడి రూమ్ ఒకటే బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకా మా అక్క అయితే నవరాత్రి డే వన్ రోజు ఆ, దేవుని రూమ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసింది. తర్వాత పూజ స్టార్ట్ చేసినాం అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి అట్లాగే హైప్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అండ్ హైప్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. మా ఇంట్లో దేవుడి గది క్లీన్ చేయాలన్నా, విగ్రహాలని వాష్ చేయాలన్నా మినిమం ఒక త్రీ అవర్స్ అన్న టైం పట్టుద్ది. అంతగానం వర్క్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మా ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి, పైగా ఇవి ఎల్లమ్మ కుండలు అనమాట. ఈ కుండలు కూడా ఉంటాయి, చాలా టైం పడుతుంది. మా అక్క కొంచెం వర్క్ ఫాస్ట్గా చేస్తుంది కాబట్టి తను ఒక టూ అవర్స్లో చేసేస్తుంది, కానీ నాలాంటి వాళ్ళైతే minimum four to five hours కూడా తీసుకుంటారు. నేను చాలా స్లోగా చేస్తాను అండి వర్క్, చాలా అంటే చాలా స్లోగా. అండ్ ఇక్కడైతే మాకు అమ్మవారు గద్దె పైన ఉంటుందన్నమాట. గద్దె అంటే అది చూడండి, పుట్టమన్ను తీసుకొచ్చి అట్లా పెట్ ఆ గద్దెలాగా చేసి దానిపైన అమ్మవారిని కూర్చోబెడతారనమాట. మేము ఈ విధంగా అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం వెనుక ఒక రీజన్ ఉందన్నమాట. యాక్చువల్లీ మా చిన్న ఉన్నప్పుడైతే మా ఇంట్లో ఇట్లా లేకుండే దేవుడు. మేము అసలు ఇక్కడ ఉండేటోళ్ళం కాదు, మేము పోలీస్ క్వార్టర్స్లో ఉండేటోళ్ళం అనమాట. టూ ఏ టూ రూమ్స్ ఉంటుండే. దేవునికంటూ స్పెసిఫిక్గా ఒక షెల్ఫ్ కూడా లేకుండే అనమాట. జస్ట్ వాల్కి మా నాయనమ్మ ఒక చెక్క లాంటిది కొట్టించేసుకొని దానిపైన ఫొటోస్ పెట్టి పూజ చేసుకునేది. తర్వాత మా డాడీ మా సొంతం ఇంట్లో, అంటే ఇప్పుడు ఉంటున్న ఇంటి పక్కన పాతిల్లు ఉంది కదా, అందులో ఎల్లమ్మ తల్లిని ఇట్లా గద్దె వేసేసి ప్రతి ప్రతిష్ఠించుకున్నాడు అనమాట. ఎందుకు అని అంటే అప్పుడు మా మమ్మీ చనిపోయిన తర్వాత డాడీకి జాబ్ పోయింది కదా, తర్వాత ప్రైవేట్ జాబ్ చేసుకుండనమాట. చెప్పాలంటే ప్రైవేట్ జాబ్ కూడా కాదు అసలు అది, నార్మల్గా ఒక పూజా స్టోర్ లాంటి దాంట్లో పనిచేస్తుండేనంట. అయితే మా డాడీ దేవునికి మొక్కుకుండంట, నా జాబ్ నాకు రావాలి అని చెప్పేసి. సో మా డాడీ అనుకున్నట్టుగానే జాబ్ వచ్చిందనమాట. జాబ్ వచ్చిన తర్వాత ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నాడనమాట. ఇట్లా అమ్మవారితో పాటు పక్కన కుండలు ఉంటాయి అన్నమాట. మధ్యలో అమ్మవారి విగ్రహం ఉంటుంది, ఇటు సైడు అటు సైడు కుండలు ఉంటాయి అన్నమాట. అట్లాగే అమ్మవారికి కళ్యాణం కూడా చేయించినాము. ఫస్ట్ నార్మల్గా అమ్మవారిని పెట్టుకున్నాం అనమాట. దాని తర్వాత కళ్యాణం చేయించిండు మా డాడీ. దేవుని లగ్గం అని అంటారు దాన్ని. ఒగ్గోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట. వచ్చి డిల్లం బల్లెం చప్పుళ్ళు అవన్నీ ఉంటాయన్నమాట. దేవుని లగ్గం చేస్తారు. సేమ్ పెళ్ళి ఎట్లా చేస్తారో అట్లనే ఉంటుందన్నమాట ఆ తంతు మొత్తము. అట్లా ఉన్న వాళ్ళు ఏమంటే ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటారు దేవుని లగ్గము. కాకపోతే మేమేం అట్లా చేయలేదు. ఒక మా అత్త పెళ్ళప్పుడు చేసినాము, మళ్ళీ మా కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు చేసినాము. దేవుణ్ణి పెట్టుకున్న తర్వాత ఒకసారి చేసినాం అనమాట. మా డాడీ అయితే బాగా కొలుస్తుండే అనమాట ఎల్లమ్మ, దుర్గమ్మని, లక్ష్మీనరసింహస్వామి వీళ్ళందరినీ బాగా కొలుస్తారు. బేసికలీ మా ఇంట్లో అందరికీ భక్తి ఎక్కువనే, బాగా పూజలు చేస్తామన్నమాట.
మా అక్క అయితే అన్ని విగ్రహాలు వాష్ చేసేసింది. అండ్ ఇప్పుడు ఏమంటే టైల్స్ క్లీన్ చేస్తుంది. టైల్స్ చాలా నల్లగా అయిపోయినాయి. అంటే దీపం వెలుగుతూనే ఉంటుంది కదా, దానివల్ల అది మొత్తం మసిలాగా వచ్చేసి బ్లాక్ అయిపోతున్నాయి అన్నమాట టైల్స్. అండ్ మనము ధూప్ స్టిక్స్ అండ్ అవి పెడతాం కదా అగరబత్తీలు, దానివల్ల కూడా మొత్తము టైల్స్ బ్లాక్గా అయిపోతున్నాయి. అందుకే కొంచెం విమ్ లిక్విడ్ వేసి తూడ్చిందనమాట, అసలు పోవట్లేదు. ఇక్కడ చూడండి మా అత్త మా మోని పాపను ఆడిపిస్తుంది. మా నాయనమ్మ కూడా ఉండే అనమాట అప్పుడు. యాక్చువల్లీ ఏమంటే ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మొన్న అప్లోడ్ చేసిన వీడియో పెట్టాల్సింది నేను, కానీ రివర్స్లో పెట్టేసిన. ఈ వీడియో అయితే ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రి ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇక్కడ గద్దెకైతే మంచిగా బొట్లు పెట్టేసుకుంటుంది మా అక్క. దాన్ని అలకాలన్నమాట, కొంచెం వాటర్ వేసేసి ఇట్లా అలికితే మంచిగా ఉంటుంది. జాజు అని దొరుకుతుంది కదా, అది వేసి కూడా అలకొచ్చు. నార్మల్గా వాటర్ వేసి అలికిందనమాట మా అక్క. అలికిన తర్వాత బొట్లు పెట్టేసి ముగ్గు పెట్టేసింది. ముగ్గు పిండితోటి కూడా పెట్టొచ్చు, కానీ మేము మ్యాక్స్ ఎప్పుడైతే పసుపు కుంకుమతోటే వేస్తామన్నమాట. టైల్స్ కూడా జర నీట్గానే అయినాయి. అయితే నేను ఒకసారి ఆన్లైన్లో చూసినుంటి టైల్స్ కూడా క్లీన్ చేయడానికి ఏదో లిక్విడ్ ఉంటుందంట, దాని పేరే మర్చిపోయినా నేను, అది ఆర్డర్ పెట్టుకుందామని చెప్పేసి తర్వాత పెట్టనే పెట్టలేదు. నాకు నిజంగా ఎంత మైండ్ లేదు అసలు, సెన్స్లెస్ చేతలు చేయడంలో నేనే నెంబర్ వన్ అనిపిస్తుంది. దేవుడి రూమ్లో మంచిగా టూ స్టెప్స్ ఉండే అనమాట. అవి రెండు మార్బుల్ తోటే కట్టించుకున్నాము. కాకపోతే ఏమంటే అవి ఊరికే నల్లగా అయిపోతున్నాయి అని చెప్పేసి నేను ఏం చేసిన, వాల్ స్టిక్కర్ ఉంటే ఈ స్టెప్స్ మీద కూడా మొత్తం వాల్ స్టిక్కర్ వేసేసిన. ఈ వాల్ స్టిక్కర్ అతుక్కుంటే అసలు పోవట్లేదండి. ఈ వాల్ స్టిక్కర్స్ని అసలు అవాయిడ్ చేయడమే బెటర్. కిచెన్లో కూడా ఇదే పరిస్థితి అయిపోయింది సేమ్. టైల్స్కి పెట్టేసిన అసలు అది తీద్దామంటే రావట్లేదు, ఇంకా దాని మీదే వేరే వాల్ స్టిక్కర్ అతకబెట్టాలి. ఇంకా మా అక్క అయితే మొత్తము పేపర్స్ వేసేసుకుంది అనమాట, న్యూస్ పేపర్ వేసేసింది. ఇంకా తర్వాత అన్ని దేవుళ్ళ ఫోటోకి ఫొటోస్కి బొట్లు పెట్టుకుంటుంది అనమాట, గంధము ఇంకా కుంకుమతోటి. అండ్ ఈ దుర్గామాత విగ్రహం కూడా మా డాడీ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకుంటు అనమాట. ఫస్ట్ అయితే ఎల్లమ్మ తల్లి విగ్రహం లేకుండే, దుర్గామాత విగ్రహం అండ్ ఫోటో కూడా దుర్గామాతదే ఉంటుండే అనమాట. లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పిన కదా, మా మమ్మీ డాడీ స్టార్టింగ్ నుంచి అయితే సాయిబాబాకి దుర్గామాతకి బాగా పూజలు చేసేటోళ్ళంట. మా పుట్టెంటికలు కూడా అక్కడే విజయవాడలో తీస్తా అని మొక్కుకున్నారంట. అండ్ ఇదైతే మల్లన్న విగ్రహం అనమాట. మల్లన్నకి పసుపు ఎక్కువ ఎక్కుతుంది అనమాట, సో అందుకని పసుపుతోటి పెట్టింది మా అక్క. తర్వాత కుంకుమ బొట్లు పెడుతుంది అనమాట. ఇవన్నీ ఇత్తడి విగ్రహాలు అనమాట, అందుకే పితాంబ్రి వేసి తోమింది. అది వేసి తోమితే కొంచెం మంచిగా బ్రైట్ అవుతాయి. అప్పుడేమో మా నాయనమ్మ చింతపండుతోటి కూడా తోముతుండే అనమాట. ఈవెన్ మా ఇంట్లో బిందెలు కూడా ఇత్తడివి ఉండే అనమాట. వీటిని తోమలేక మా నాయనమ్మకి చేతనైతలేదు అని చెప్పేసి అవన్నీ అప్పుడు తీసేసి స్టీల్వి కొన్నదనమాట. తర్వాత మా చిన్నప్పుడు అయితే మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడు, పోలీస్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా ఇంట్లో అయితే ఇత్తడి బిందెలే ఉంటుండే అనమాట. ఇత్తడివి ఐదారు బిందెలు ఉంటుండే, కానీ ఈడికి వచ్చినాక నాలుగే నాలుగు స్టీల్ బిందెలు, ఇప్పుడైతే ఒక్క రాగి బిందె ఉంది అంతే.
ఆ రాగి బిందె కూడా చాలా డాట్స్ డాట్స్ ఇట్లా చుక్కలు చుక్కల్లాగా పడిపోతున్నాయి వాటర్ చుక్కలు. అది బాగా తోమినప్పుడే ఒక్కరోజు మంచిగా ఉంటుంది, మళ్ళీ తెల్లారి అట్లనే అయిపోతుంది. ఆ రాగి బిందె మా డాడీ కోసం తీసుకుని ఉండే అనమాట. రాగి బిందెలోని వాటర్ తాగితే మంచిది అని చెప్పేసి. ఈ దుర్గామాత ఫోటో కూడా మా డాడీ విజయవాడ నుంచి తెచ్చుకుండంట. ఇట్లా ఎవరింట్లో ఉండదు దుర్గామాత ఫోటో అనేసి మా డాడీ అంటాడు. దాని మీద ఇట్లా అక్షరాలు రాసి ఉంటాయి అన్నమాట. ఇంకా బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది ఆ ఫోటో మొత్తము కంప్లీట్గా. చాలామంది ఇళ్ళల్లో నేను కూడా చూసినా కానీ అందరి ఇంట్లో కలర్ ఫోటో ఉంటుంది, కానీ మా ఇంట్లో ఉన్న దుర్గామాత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నేనైతే అట్లాంటి పిక్చర్ ఎక్కడా చూడలేదు. మా డాడీ చెప్పింది కరెక్టే అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే కుండలల్లో బియ్యం పోసుకుంటుంది అనమాట మా అక్క. అందరి ఫోటో అన్ని ఫొటోస్కి బొట్లు అయితే పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇట్లా బియ్యం పచ్చ బియ్యం లాగా కలుపుకొని ఒడి బియ్యం లాగా కలుపుకొని కుండలలో పోసుకోవాలన్నమాట. ఈ కుండలు ఏమంటే దేవుడికి అటువైపు ఇటువైపు పెడుతుంది. మా చిన్నప్పుడైతే మా నాయనమ్మ ఎవ్రీ ట్యూస్డే మంచిగా పూజ చేస్తుండే అనమాట. మంచిగా పూజ చేసి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెడుతుండే అనమాట. ఎవ్రీ ట్యూస్డే అండ్ అమావాస్య, పౌర్ణమి అప్పుడు కూడా మంచిగా చేస్తుండే అనమాట పూజలు. మా పాతింట్లో అయితే ఒక కంప్లీట్ రూమే దేవుడి కోసం పెట్టేసినాము. లాస్ట్ రూము అంటే దేవుడు ఒక సైడ్ ఉంటాడు, కొన్ని సామాన్లు కూడా ఉంటాయి, కానీ ఎక్కువ అయితే ఆ రూమ్లోకి అసలు పోనే పోమన్నమాట. జస్ట్ మా నాయనమ్మ దీపం ముట్టిస్తుండే. ఇంకా ఫస్ట్ ఎవరు స్నానం చేస్తే వాళ్ళు దీపం ముట్టించేటోళ్ళము. కొంచెం సేపు ఓపెన్ ఉంటుండే డోరు, తర్వాత క్లోజ్ చేస్తుండే అనమాట. జస్ట్ లైక్ ఒక టెంపుల్ లాగానే ఉంటుండే ఆ రూము కంప్లీట్గా దేవుడికి అనమాట. దీపం ముట్టించిన తర్వాత కొద్దిసేపు అట్లా ఓపెన్ పెడుతుండే డోరు, దాని తర్వాత బంద్ చేస్తుండే. మళ్ళీ ఈవినింగ్ కూడా అగరబత్తీలు పెడుతుండే, మళ్ళీ తర్వాత బంద్ చేసేస్తుండే అనమాట. మేము బోనాల పండుగ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ రెండు బోనాలు చేస్తాం, జోడి బోనాలు. ఇంకా మా డాడీ ఉన్నప్పుడు అయితే కోడిని అమ్మవారికి ఇస్తుండే అనమాట. కోడితోటి బోనాలు చేస్తుండే. తర్వాత అయితే నార్మల్గా చేస్తున్నాము. మా అక్క కూడా మొక్కుకుని ఉండే అనమాట, అమ్మవారికి జోడి బోనాలు చేసి యాటని సమర్పిస్తామని చెప్పేసి. మోనిపాప బర్త్డే రోజు వెళ్ళి బల్కంపేట దగ్గర బోనాలు చేసేసినాం కదా, చేసి యాటని అక్కడ కట్ చేసి ఉండే అనమాట. నేను మా అక్క బోనం ఎత్తుకున్నాము. అది కూడా vlog అప్లోడ్ చేసినాం, చాలామంది చూసే ఉంటారు. అండ్ ఇక్కడైతే అమ్మవారికి బొట్లు పెట్టడం అయిపోయింది. మేము అమ్మవారి కోసము పట్టు బట్టలు ఉంటాయి కదా, వా వాటితోటి ఇట్లా స్టిచ్ చేపిస్తాం అనమాట. యాక్చువల్లీ మా అత్తనే స్టిచ్ చేస్తుంది. మా అక్క అయితే అమ్మవారిని అలంకరించుకుంటుంది. ఫస్ట్ బొట్లు గిట్ట పెట్టేసినాక బట్టలు కట్టించి దాని తర్వాత ఇవి వేస్తుంది అనమాట జ్యువెలరీ అంతా. మేమేమంటే అమ్మవారికి ఒక సెట్ కొనేసినాం అనమాట. ఎప్పుడు ఇంకా దేవుడికి అవే వేస్తున్నాము, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వేస్తున్నాము. అంతకుముందుకు వేరే ఉండే అనమాట. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఇవి చేంజ్ చేసేసేయాలి. అండ్ బ్యాంగిల్స్ అయితే రెగ్యులర్గా చేంజ్ చేస్తూనే ఉంటాం అనమాట. ఏమైనా కొత్తవి మేము కొనుక్కుంటాం కదా, ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసి దాని తర్వాత మేము వేసుకుంటాం అనమాట. ఇక్కడైతే దుర్గామాత ఫోటో పెట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు నైన్ డేస్ ఇక్కడే పూజ చేస్తాము. మా అత్త అయితే మామిడాకులతోటి ఒకటి తయారు చేస్తుంది అనమాట, దేవుడి దగ్గర పెడుతుందంట.
పువ్వులు ఇంకా ఆకులు కలిపి ఇట్లా చేస్తుంది. అండ్ ఇక్కడైతే పూల దండలు అన్నీ వేసేసింది మా అక్క అయితే. మేము ఫ్లవర్ మార్కెట్కి పోయి తీసుకొచ్చుకుని ఉండే అనమాట ఫ్లవర్స్. దేవుడి దగ్గర అయితే మొత్తం అరేంజ్ చేసి పెట్టేసింది. ఈవినింగ్ పూజ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా మాకైతే అదే రోజు నల్లా వచ్చినుండే, సో అన్ని బట్టలు వాషింగ్ చేసేసినాము. బెడ్షీట్స్ కూడా వాషింగ్ మిషన్కి వేసినుండే, అవి ఆరేయనికే పైనకి వచ్చినాం అనమాట. ఈ మధ్యలో వర్షాలు పడుతున్నాయి, అసలు బట్టలు ఆరుతూనే లేవు. ఇంకా నయం మాకు స్లాబ్ ఉంది కాబట్టి ఇట్లా వేసుకుంటున్నాం. కానీ మేము పాతింట్లో ఉన్నప్పుడు వర్షం వచ్చిందంటే చాలు అసలు బట్టలు ఆరేటివి కాదు. ఇంట్లోనే ఇట్లా ఒక రోప్ కట్టేసి దానిపైన వేసుకుంటుండే అనమాట. ఇప్పుడు కూడా మా హాల్లో ఒక రోప్ కట్టుకున్నాం ఆడ నుంచి ఈడ దాకా. ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ అయితే కింద క్లోత్స్ అయితే కిందనే వేస్తాము. ఇవి బెడ్షీట్స్ కదా అని చెప్పి నేను మా అక్క పైనకి వచ్చి ఉండే ఆరేనికే. ఎప్పుడు వాన పడుతుందో తెలుస్తలేదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలుస్తలేదు. అండ్ ఇవన్నీ మా అత్త పెంచుతున్న చెట్లు అనమాట, చామంతి పూలు, గులాబీ పూలు. అండ్ ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. ఆమె సీడ్స్ తీసి అందులో వేసింది. సో మొలకలు వచ్చినాయి కానీ పెద్దగా అయితలేదు చెట్టు. అండ్ ఇంకా మనీ ప్లాంట్ ఇవన్నీ పెంచుతుంది. మా అత్తకు చాలా ఇంట్రెస్ట్ అనమాట చెట్లు పెంచాలని చెప్పి. నేను వెజిటేబుల్స్ పెంచమని చెప్తున్నా అనమాట. ఎట్లాగో ఆమెకి ఇంట్రెస్ట్ కదా, సో వెజ్జెస్ ఏమైనా పెంచు మనకి ఇంట్లో కూడా అవుతాయి అని చెప్తున్నా. ఇంకా ఆర్గానిక్ వేలో పండించుకుంటాం కదా ఇంట్లో అయితే, సో వెజిటేబుల్స్ పెడదాం, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పిన అనమాట. అండ్ బట్టలు ఆరేయడం అయిపోయింది. ఇంకా మేమైతే కిందికి పోతున్నాము. ఈవినింగ్ పూజ స్టార్ట్ చేస్తుంది మా అక్క. అండ్ ఇక్కడైతే మా అత్త కొన్ని బట్టలు చేయితోటే ఉతుకుతుంది అనమాట. ఇది ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ vlog. నచ్చితే లైక్ చేయండి. అండ్ మోనిషా రితిష అయితే ఆడుకుంటుర్రు. మోని పాప అయితే ఆడ ఆడడంలో ఫుల్ బిజీగా ఉంది చూడండి. పెన్సిల్ అన్నీ అటు ఇటు వేసేసి ఆడుకుంటుంది. ఇంకా మా నాయనమ్మ కూడా రెడీ అవుతుంది అనమాట. యాక్చువల్లీ వీళ్ళు ఈవినింగ్ పూజ చేసేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, అందుకే రెడీ అవుతుర్రు. కానీ వెళ్ళలే వర్షం పడిందని.